Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ మన ఆంధ్ర స్పెషల్ బెండకాయ ఫ్రై అండి. మన ఆంధ్ర పెళ్ళిళ్ళలో కానీ ఏ ఫంక్షన్ జరిగినా కానీ ఈ బెండకాయ ఫ్రై కంపల్సరీ చేస్తారు. చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే మన ఇంట్లో ఏదైనా అకేషన్ అయినప్పుడు ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు కూడా మనం సాంబార్తో సైడ్ డిష్గా ఈ బెండకాయ ఫ్రైని చేసి చూడండి. అందరూ ఫిదా అవ్వాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఈ బెండకాయ ఫ్రై మనం క్యాటరింగ్ వాళ్ళు చేసే రుచితో చాలా టేస్టీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. దీనికోసం నేను ఒక హాఫ్ కిలో బెండకాయల్ని బాగా వాష్ చేసుకొని ఫిల్టర్ చేసేసుకున్నానండి. అంటే తెమ్మ ఉండకుండా దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా, మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాదు, వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. దీనిలో ఇప్పుడు నేను మన ఇంట్లో ఉన్న ఒక కప్పుతో శనగపిండిని, అలానే ఒక రెండు స్పూన్ల వరకు బియ్య పిండిని, అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని, కొంచెం పసుపుని వేసేసుకొని ఫస్ట్ వాటర్ ఏమీ వేయకుండా ఈ పిండి అంతా బెండకాయ ముక్కలకి బాగా పట్టేలాగా చేత్తో బాగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు చిలకరించుకొని మనం పిండిని మనం గట్టి పకోడీ ఎలా వేసుకుంటామండి ఆ కన్సిస్టెన్సీలో మాత్రమే కలుపుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. ఆ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మాత్రమే మనం కొంచెం కొంచెంగా ఈ బెండకాయ ముక్కల్ని వేడి నూనెలో వేయాల. ఇలా కళాయి సైజుకి తగ్గట్టు మనం ఎన్ని అయితే బెండకాయ ముక్కల్ని వేయగలమో అన్నే వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బెండకాయ లోపల వరకు వేగుతుంది. ఇప్పుడు వేగిన బెండకాయల్ని మనం తీసేసి రెండో బ్యాచ్ని కూడా మనం అలానే వేసేసుకోవాలి. ఇలా మన దగ్గర ఉన్న బెండకాయ ముక్కలన్నిటినీ ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి రెండోసారి వీటన్నిటినీ ఒకసారి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటే మనకి బెండకాయ ముక్కలు అనేవి కరకరలాడుతూ క్రిస్పీగా బాగా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయండి. నేను ఒక బౌల్లోనికి తీసేసుకొని ఒక ఐదు పచ్చిమిరపకాయలను ఇలా రెండుగా చీల్చి వేసుకున్నాను. వాటిని కూడా ఈ ఆయిల్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయ ముక్కలన్నీ వేగిపోయాక దీంట్లోనే ఒక అరకప్పు వరకు నేను పల్లీలు తీసుకొని కూడా వేయించుకున్నానండి.
పల్లీలు వేయడం వల్ల ఈ బెండకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పల్లీలు కూడా వేగాక అదే బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు జీడిపప్పు పలుకుల్ని కూడా వేసేసుకొని వాటిని కూడా మనం డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అలానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని కరివేపాకును కూడా మనం వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న వాటిని అన్నిటినీ నేను ఒక బౌల్లోనికి తీసేసుకున్నాను. ఇప్పుడు వేరొక కళాయి స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసుల్ని వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ వరకు శనగపప్పును కూడా వేసేసుకోవాలండి. అలానే ఒక ఉల్లిపాయను ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయ కూడా బాగా ఫ్రై అవ్వాల. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న బెండకాయ, పల్లీలు, జీడిపప్పు, పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా దీనిలో వేసేసుకొని కొంతసేపు మనం హై ఫ్లేమ్లోనే కలుపుకోవాలా. ఇలా కలుపుకున్నాక దీనిలో నేను ఒక స్పూన్ వరకు నేను కారాన్ని వేస్తున్నానండి. ఇది ఇంట్లో చేసిన కారం. సో ఆ కారాన్ని వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదు, సో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని నేను బాగా కలుపుకున్నాను. మీకు ఇష్టమైతే ఇందులో ఎండు కొబ్బరి పొడిని కూడా ఈ స్టేజ్లో వేసుకుంటే కూర టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోయినా కూడా మీరు ఈ విధంగా చేసుకొని టేస్ట్ కూడా బాగుంటుంది. ఉంటే ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా పప్పుచారు అన్నంలోనికి కానీ, సాంబార్ అన్నంలోనికి కానీ, టమాటో పప్పులోనికి కానీ మనం సైడ్ డిష్గా దీన్ని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన ఆంధ్ర స్టైల్ బెండకాయ వేపుడు రెడీ అయిపోయింది. నచ్చితే వీడియో లైక్.